Welcome to New TV Telugu. Mega power star Ram Charan, దిగ్గజ దర్శకుడు ఎస్ శంకర్ కలయికలో భారీ అంచనాలతో తెరకెక్కిన గేమ్ చేంజర్ చిత్రం ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. సినిమాకు మిశ్రమ స్పందన లభించడంతో పాటు బాక్సాఫీస్ వద్ద కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. ఈ నేపథ్యంలో టాలీవుడ్ ప్రముఖ నిర్మాత దిల్ రాజు తాజాగా ఈ పొలిటికల్ యాక్షన్ డ్రామా నిర్మాణం సమయంలో ఎదుర్కొన్న అవరోధాలు, చేసిన పొరపాట్ల గురించి మనసు విప్పారు. నా సినిమా కెరీర్లో శంకర్ లాంటి ఇంత పెద్ద దర్శకులతో నేనెప్పుడూ పనిచేయలేదు. గేమ్ చేంజర్ నా కెరీర్లోనే మొదటి తప్పుడు అడుగు. కాంట్రాక్ట్ లోనే నా పాయింట్స్ అన్ని స్పష్టంగా రాసుకొని ఆ తర్వాత నిర్మాణంలోకి వెళ్లాల్సిందే. కానీ నేను అలా చేయలేదు. అది నా తప్పే అని ఆయన అంగీకరించారు.
ఇటీవల జరిగిన ఒక సంభాషణలో ఒక అగ్రశ్రేణి దర్శకుడితో భారీ బడ్జెట్ సినిమాను నిర్మించడంలో ఎదురైన సవాళ్లపై దిల్ రాజు తన అభిప్రాయాలను పంచుకున్నారు. పెద్ద దర్శకుడితో పెద్ద సినిమాలు తీసేటప్పుడు 100% సమస్యలు వస్తాయి. ఇది నాకు మాత్రమే కాదు, దాదాపు అందరికీ ఎదురయ్యేదే అని ఆయన వ్యాఖ్యానించారు. గేమ్ చేంజర్ సినిమా మొదటి కట్ విడివి ఏకంగా 7 గంటలకు పైగా ఉందని, దానిని 3.5 గంటలకు తగ్గించాల్సి వచ్చిందని ఎడిటర్ షమీర్ మహమ్మద్ గతంలో చేసిన వ్యాఖ్యలను కూడా దిల్ రాజు ధృవీకరించారు. ఒకానొక సమయంలో గేమ్ చేంజర్ రన్ టైం 4.5 గంటలు ఉందని ఎడిటర్ చెప్పిన మాట నిజమే. పెద్ద దర్శకుడితో పనిచేస్తున్నప్పుడు ఇలాంటి జోక్యాలు తప్పవు అని దిల్ రాజు తెలిపారు. నిర్మాణ సమయంలో జరిగిన పొరపాట్లను దిల్ రాజు పూర్తి బాధ్యత వహించారు. నా సినిమా కెరీర్లో శంకర్ లాంటి ఇంత పెద్ద దర్శకులతో నేనెప్పుడూ పనిచేయలేదు. గేమ్ చేంజర్ నా కెరియర్లోనే మొదటి తప్పుడు అడుగు. కాంట్రాక్ట్లోనే నా పాయింట్స్ అన్ని స్పష్టంగా రాసుకొని ఆ తర్వాత నిర్మాణంలోకి వెళ్లాల్సింది. కానీ నేను అలా చేయలేదు. అది నా తప్పే అని ఆయన అంగీకరించారు.